ఊరి దగ్గర నుంచి వచ్చాను కదండి, బట్టలు ఎక్కువగా ఉన్నాయి, బట్టలు ఉతుకుతున్నానండి. ఇప్పుడు బట్టలన్నీ ఉతికేసేయాలండి. ఇవన్నీ ఇప్పుడు నానబెడుతున్నాను అనమాట. నానబెట్టేసానండి బట్టలు. ఇంకా ఇక్కడ పక్కన ఉన్నాయండి. ఉతికేసిన తర్వాత ఇవి కూడా నానబెట్టి ఉతికేయాలి. వాటర్లో జాడిచ్చేసానండి. ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆరేస్తాను. కంఫర్ట్ వాటర్లో వేసాను అనమాట. ఇవన్నీ ఆరేస్తానండి. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడించిన బట్టలన్నీ ఆరేసానండి. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు ఉతుకుతూనే వంట కూడా చేసేసాను. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఆరేసాను. అన్నీ కంప్లీట్ అయినాయి. లాస్ట్ వరకు ఆరేసాను చూడండి. మోడంగా ఉందండి. టైం ఒంటి గంట అయింది. ఒంటి గంట అయినా కానీ అస్సలు సూర్యుడే కనిపించలేదు. మోడంగా ఉంది. సన్నగా వర్షం కూడా పడుతూ ఉంది. అక్కడ ఆరేసానండి సరిపోగా. ఇక్కడ రెండు పాయింట్లు వేసాను. ఇక్కడ ఈ మంచం పైన కూడా వేసాను కొన్ని. ఇక్కడ వర్షం పడదండి, అందుకనే ఆరేసాను. ఉతికిన బట్టలన్నీ మడతేసేసానండి. ఎవరు వారి సపరేట్ పెట్టేశాను. ఎవరి ఆరులో వాళ్ళు పెట్టేసుకుంటారు. కంప్లీట్ అయినాయండి మడతేయడం. నైట్ అండి ఎవరిదో బర్త్డే ఏమో, బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఆ సెలబ్రేషన్లో టపాసులు అందుకు పేలుస్తూ ఉన్నారండి. నేను లైటింగ్స్ ఆ టపాసులన్నీ వీడియో తీసేశాను. వంకాయ కూర రొట్టె తింటున్నానండి. ఇప్పుడే బజారు పోయి వైర్స్ తీసుకొచ్చానండి. కలర్స్ కలర్స్ వైర్ అనమాట. ఇది గోధుమ కలరు, ఇది వంకాయ కలరు, ఇది orange, red, yellow, green, blue, thick blue, yellow, pink. రెండు పింకులు తీసుకొచ్చానండి. తర్వాత గ్రీన్.
మొత్తం పన్నెండు తీసుకొచ్చానండి, పన్నెండు కలర్స్ బుట్టలు వైర్స్ అనమాట. ఇంక ఇప్పుడు బుట్టలు అల్లేసేయాలి. ఇంకా ఊర్లు తిరిగేసాను కదండి, ఇంక ఇంటికి వచ్చేసి బుట్టలు అల్లుతున్నాను. స్టార్టింగ్ చేస్తున్నాను అనమాట బుట్టలు అల్లడం. వైర్స్ అయితే ఇంకా తీసుకొచ్చాను. తర్వాత వీటికి బటన్స్ అండి, బాక్స్ గుండీలో వైర్ బుట్టలకు బటన్స్ పెడతాం కదా, ఆ బటన్స్ బాక్స్ అందుకు తీసుకొచ్చాను. అయిపోయింటే కలర్స్ కలర్స్ వైర్ బుట్ట అండి స్టార్టింగ్ చేశాను, అడిగేసాను అనమాట కలర్స్ కలర్స్. ఇంక ఇప్పుడు అంతా అల్లేసేయాలండి. అడుగు కంప్లీట్ అయింది, ఇంకా పైకి అల్లేస్తూ పోవాలి మెయిన్ వైర్తో. కలర్స్ బుట్ట అనమాట, అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఎండిపోయిందండి, తీసి మళ్ళీ కొత్త చెట్టు వేసేయాలి. ఇట్లా మేకలన్నీ తింటూ ఉంటాయండి వచ్చి. అగరబత్తీలన్నీ కవర్లలో పెట్టేసామండి. ఇక్కడ ఈ బాక్స్, ఇక్కడ ఈ బాక్స్, ఇక్కడ ఈ బాక్స్ అండి. ఇక్కడ వెలిగిస్తున్నాను. వేడి వేడిగా ఇడ్లీ చట్నీ తింటున్నానండి. వేడిగా ఉన్నాయి. చిన్న పాంపిల్ల చూడండి ఎటు పోతుందో. అదో చిన్న పాంపిల్ల మనకిల్లు వచ్చింది.
క్యాట్ వచ్చి.